విద్యార్థులకు మార్కులు ఒక్కటే పరమావధి కాదని ఆత్మస్థైర్యం, ఒత్తిడిని తట్టుకునే శక్తిని తల్లిదండ్రులు కల్పించాలని ప్రొఫెసర్ MLC కోదండరాం పేర్కొన్నారు. ఓక్ వుడ్స్ ఇంటర్నేషనల్ స్కూల్ పన్నెండు వార్షికోత్సవాలకు ముఖ్య అతిథిగా కోదండరాం హాజరయ్యారు. పూర్తిగా మార్కులనే కేంద్రంగా మనం విద్యార్థులను చూడటం సరైంది కాదని విద్యార్థులకు వారి తల్లిదండ్రులకు సూచించారు. పిల్లలకు ఒక అంతర్గతంగా ఆత్మస్థైర్యాన్ని పొందగలిగే శక్తిని ప్రసాదించడం తల్లిదండ్రులు బాధ్యతగా తీసుకోవాలని కోదండరాం కోరారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు సంస్కృతి నృత్య ప్రదర్శన ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది.
పూర్తిగా మార్కులు అనేవి కేంద్రంగా మనం విద్యార్థులను చూడటం సరి అయింది కాదు. మార్కులు అవసరమే, ఎవరు కాదని అనటం లేదు, కానీ మార్కులు ఒకటే చాలవు. పిల్లలకు ఒక నిండైన జీవితం పొందటం అవసరం. ఆ శక్తిని తల్లిదండ్రులు ఇవ్వాలి. కానీ వాళ్ళ భవిష్యత్తును వాళ్ళు నిర్ణయించుకునేటువంటి శక్తిని మనం కల్పించటమే మన బాధ్యత అని. కాబట్టి ప్రతి పిల్లవాడు కూడా జీవితంలో ఎటువంటి ఒడిదుడుకులు వచ్చినా తట్టుకొని నిలబడగలిగేటువంటి అంతర్గతంగా ఆత్మస్థైర్యాన్ని పొందాలి.